నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ గ్లామర్ బండి ఈ కస్టమర్ మన కస్టమర్, రెగ్యులర్ కస్టమర్. అయితే దీని ప్రాబ్లం ఏంటంటే బండి స్టార్ట్ కావట్లేదు, నెట్టుకొచ్చారు. అంతకుముందు కార్బొరేటర్ మనం ఒకసారి క్లీన్ చేసాము, కార్బొరేటర్ ప్రాబ్లం ఉందని చెప్పాము. అప్పుడు క్లీన్ చేసి సెట్ చేసిన తర్వాత కొన్ని రోజులు తిరిగింది, అంటే ఒక వారం పది రోజులు తిరిగింది. అయినప్పటికీ మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం వస్తుంది, జర్కింగ్ వస్తుంది, ఆగిపోతుంది బండి మధ్యలో అని చెప్పి కస్టమర్ చెప్తున్నారు. సో ఇదైతే కార్బొరేటర్ అయితే ప్రాబ్లం ఉంది. అలాగే కార్బొరేటర్కి సంబంధించిన ఇక్కడ బూట్ ఒకటి ఉంది కదా, రబ్బర్ బూటు. ఈ బూట్ కూడా మధ్యగా ఎయిర్ ఫిల్టర్ దానికి దీనికి మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట. సో ఈ రెండు మార్చుకోవాలని చెప్పాము మేము కస్టమర్కి అంతకుముందు. సో మారుస్తామని చెప్పున్నారు. బండి అయితే ఆగిపోయింది, ప్రస్తుతానికి తీసుకొచ్చారు. ఈ రెండు, ఇది ప్లస్ రబ్బర్ బూట్ రెండు మార్చాలి. సో బండి స్టార్ట్ అవుతుంది, వెంటనే ఆగిపోతుంది అనమాట. ఇది దీని ప్రాబ్లం అనమాట. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది చాలా తక్కువగా చూస్తుంటాం మనకు. కార్బొరేటర్ అనేది చాలా రేరుగా పోతూనే ఉంటాయి. అలాగే ఈ బూట్ అనేది ఇంకా రేరుగా పోద్ది అనమాట, ఎప్పుడో కానీ పోదు. అయితే ఇదేమైందంటే హార్డ్ అయిపోయి ఆ మధ్యలో ఎయిర్ ఫిల్టర్ కింద దానికి మధ్యలో గ్యాప్ వచ్చింది. మీకు అటుపక్క నేను చూపిస్తాను. సో దీనికైతే పవర్ అయితే బ్రా బ్రహ్మాండంగా వస్తుంది, అంతా బాగానే ఉంది. కానీ బండి అయితే స్టార్ట్ అవుతుంది, వెంటనే ఆగిపోతుంది. మీకు చూపిస్తాను పవర్ వస్తుంది లేదనేది. సో చూపిస్తా చూడండి పవరు. ఆగా ఆగా పెట్టు, మళ్ళీ కొట్టు. బ్యాటరీ డౌన్ అయిపోయింది. పవర్ అయితే బ్రహ్మాండంగా వస్తుంది దీనికి. సో అదైతే ప్రాబ్లం లేదు. మొత్తం పవర్ గివర్ అన్నీ చెక్ చేసిన తర్వాత మేము ఈ కార్బొరేటర్ గురించి చెప్పాము. సో ఆ కార్బొరేటర్ మీకు గ్యాప్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇలా అనేది చాలా తక్కువ కనిపిస్తుంటాయి, ఎక్కువ కనపడవు మనం బళ్ళకి. రబ్బర్ బూట్ పోయేది చూడండి. ఇక్కడ మీకు గ్యాప్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ గ్యాప్ వచ్చింది. సో ఎండకైతే కనిపించట్లేదు అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇదంతా గ్యాప్ అనమాట. ఇక్కడ ఈ ఎయిర్ ఫిల్టర్ కింద దానికి ఈ స్లాట్లో కూర్చోవాలి. సో అది కూర్చోవట్లే, ఎందుకంటే హార్డ్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ చూడండి, దీని నుంచి మనం టైట్ చేసిన తర్వాత క్లాంప్ పెట్టి ఈ గ్యాప్ అనేది ఇక్కడ వస్తుంది. ఈ గ్యాప్ వచ్చేసి ఈ గ్యాప్ల వల్ల మనకి అది కూడా బండి బుస్ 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 అంటుంది అనమాట సౌండ్. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ కార్బె బూటు ప్లస్ ఈ కార్బొరేటర్ రెండు మార్చాలి. సో ఇది ఒరిజినల్ కావాలంటే వన్ డే టైం పట్టిద్ది, దీన్ని చూసి ఆర్డర్ అవ్వాలని చెప్తున్నారు. సో ఇప్పుడు రెండు ఓపెన్ చేసుకుని తీసుకెళ్ళి కొత్త తీసుకొద్దాం. సో కొత్త వేసిన తర్వాత బండి ఎలా ఉందని చెప్తాను మీకు, స్టార్ట్ చేసి చూపిస్తాను. ఎందుకంటే మేము ఆల్రెడీ కస్టమర్కి చెప్పాం. సో ఇక ఆగిపోయిన తర్వాత తీసుకొచ్చారు. సో మీకు అది కొత్త వేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తా, పాతది ఇది.
ఫ్రెండ్స్, గ్లామర్ అయితే కొత్తది కార్బొరేటర్ తీసుకొచ్చాము. అలాగే కార్బొరేటర్ బూటు ఇది కొత్తది, పాతది చూపిస్తాను చూడండి. పాతది పాతది కార్బొరేటర్, ఇది పాత కార్బొరేటరు. అలాగే దీంట్లో కొత్త కార్బొరేటర్ ఉంది. ఇది బూటు, ఇది లెంత్ తక్కువైంది అన్నాం కదా, చూపిస్తాను చూడండి. ఇంత లెంత్ తగ్గిందన్నమాట. అంటే ఇది హార్డ్ అయిపోయి పైపు పైపు చూడండి, నొక్కితే కూడా గట్టిగా ఉంది, గట్టిగా ఉందన్నమాట. ఇది చూడండి, నొక్కితే ఇట్లా అవుతుంది, నొక్కితే చూడండి ఎట్లా అవుతుందో. ఇది స్మూత్గా ఉంది, ఇది నొక్కితే కూడా గట్టిగా ఉంటుంది చూడండి. అది దీనికి దీనికి తేడా, అది హార్డ్ అయిపోయి తక్కువ అయిపోయింది సైజు. అది ఇది కార్బొరేటర్ కొంచెం పొడుగు ఉంది. ఇది కార్బొరేటర్ది బయటకి. ఇది పాత కార్బొరేటర్, కొత్త కార్బొరేటర్. బూట్ కూడా చూపించు, బూట్ ఇదిగోండి. ఇది కొత్త, కొంచెం తేడా ఉంది, డిఫరెన్స్ ఉందన్నమాట. పొడుగు తక్కువైంది, అంతే తేడా దాంట్లో తగ్గింది.
లోపల లాక్కుంటున్నారు.
అది కొత్త కేబులేగా. అలాగే పెట్టేసి డైరెక్ట్గా.
లోపల తీసారు.
స్లైడరా స్లైడర్ దాని కొత్తది ఉందా?
లోపల తీసారు.
వస్తుంది.
ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇంతవరకు కార్బొరేటర్ చేంజ్ చేస్తున్నప్పుడు వీడియో ఎప్పుడు చేయలేదు. సో అందుకని చెప్పేసి ఈ వీడియో చేయాలనుకున్నాను. ఈ కార్బొరేటర్ అంటే ఎలా ఉంటుంది తెలియని వాళ్ళకి మాత్రమే, ఈరోజు అంత బండి నడిపే ప్రతి ఒక్కరికి తెలుసు. కార్బొరేటర్ ఇది ప్రాబ్లం వస్తుందా రాదనేది అనుకుంటారు కదా కొంతమంది, ఇది ఎందుకు ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి. కొన్ని కొన్ని కార్బొరేటర్లు చెప్పలేమన్నమాట, ప్రాబ్లం వస్తాయి. మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా అది సెట్ అవ్వట్లేదు. సో అందుకని చెప్పి మనం ఆ కార్బొరేటర్ని కొత్తది మార్చాల్సి వచ్చింది.
ఇదే కరెక్ట్ కదా.
స్క్రూ డ్రైవర్ తీసుకో. అక్కడ అక్కడ వరకు పెడితే సరిపోద్ది. ఇంకా కింద రావాలి స్క్రూ డ్రైవర్. తిప్పు ఒకసారి రౌండ్ చేయి.
తిరుగుతూ మెత్తగా ఉంది.
మెత్తగా ఉందిగా, లోపల ఏలు పెట్టి తిప్పు చూడు, తెలిసిపోద్ది. అటు మొత్తం కూర్చుందా, ఇటు కూర్చుందా, ఇక్కడ సైడ్ కూర్చుందా?
కూర్చొని
అదే ఏలు పెట్టి చూడమంది, అటు సైడ్ లోపలికి వచ్చింది లేదని కూర్చుందా?
ఎక్కడ పెట్టారు దింపానా? రెండు నెంబరు
ఏంటిది?
రెండు నెంబర్ దింపానా?
పెట్రోల్ పైప్ ఏది?
కాదు.
కార్బొరేటర్ కూడా తీసి కొంచెం పెట్రోల్ కింద తీసేస్తే పోద్ది కార్బొరేటర్లో అది
ఎందుకు అవసరం? కొత్త కారు పెట్టగా వాడింది కాదుగా.
వాడింది కాకపోతే ఏమో నలకలేమో ఉన్నాయో.
ఏమన్నా
ఆగదు, లెక్క పెట్టలేదు. ఆగదు.
ప్లగ్ ఆడుంది.
ఫ్రెండ్స్, కొత్త కార్బొరేటర్ అయితే మనం ఆర్డర్ ఇచ్చిన టూ డేస్ తర్వాత వచ్చింది. దాన్ని తీసుకుని మనం కొత్తదైతే వేసాము. సో ఇప్పుడైతే బండి చాలా స్మూత్గా ఉంది, మంచిగా రేస్ అవుతుంది. అంతకుముందు బండి వచ్చినప్పుడు ఎక్సలేటర్ ఇట్లా బండి స్టార్ట్ అవుతుంది, ఎక్సలేటర్ ఇట్లా ముందుకు అనగానే ఆగిపోతుంది అనమాట. సో అది ప్రాబ్లం ఉంది ముందు చెప్పాం కాబట్టి మార్చాము. ఇప్పుడు ఎక్సలెంట్ ఉందన్నమాట బండి. కార్బొరేటర్ కొత్తది ఒరిజినల్ కార్బొరేటర్ వచ్చిన తర్వాత ఇప్పుడు బాగుంది. Okay friends.